ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
అయితే మీరు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలి, మీలోని ఏ భాగాన్ని సంతోషంగా ఉంచాలి అని. మీ లోపలి మనిషిని సంతోషంగా ఉంచాలా? లోపల ఆనందం, లోపల శాంతి, నింపుదల కావాలా? మీ ప్రాణంలో నింపుదల కావాలా? బైబిల్ చెప్పినట్లుగా మీ ప్రాణంలో పూర్ణంగా ఉండాలనుకుంటారా, లేక మీ శరీరమే ఎప్పుడూ కోరుకునేది జరగాలని అనుకుంటారా? మన శరీరాన్ని సౌకర్యంగా ఉంచవచ్చును, మన ఆత్మలు మాత్రం దుఃఖంలో ఖాళీగా ఉంటాయి. లేదా మన ఆత్మలను సౌకర్యంగా ఉంచుకోవచ్చును, దేవుని చిత్తంలో ఉన్నామని పూర్ణంగా తెలుసుకుని. మన శరీరం ముందుగా వెంటనే సంతోషించకపోయినా నాకు తెలుసని తెలుసని తెలుసు. ఈ రోజు నా వద్ద ఉన్న దేవుని వాక్యం ఇక్కడున్న వారికే కాదు, దీన్ని చూసే టీవీ ప్రేక్షకుల కొరకు కూడా అని. మీరు ఎన్నడూ ఈ చోటుకి రాలేదు లేదా అక్కడికి వెళ్ళారు అయితే కొంచెం టచ్అప్ కావాలి. ఈరోజు ఇది మీకోసమే నేను నమ్ముతాను. మీరు ఒక జాబితాను తీసుకుని ఇలా అనాలి, నిజంగా నింపుదలతో ఉన్నానా? సంతోషంగా తృప్తిగా ఉన్నానా నేను? ఒకవేళ లేకుంటే నా జీవితంలో అసలు లోపం ఏమిటి? అది ఈ వ్యక్త ఆ వ్యక్త, నాకు కావాల్సింది ఇదేనా లేక అదా లేక ఇంకేమైనానా? లేక నిజంగా నేను దేవుడు చేయమని చెప్పింది చేస్తూ బిజీగా ఉండాలా? చూడండి, ఎక్కువగా గత ముప్పై ఐదు ఏళ్లలో నేను పొందని వాటిల్లో ఒకటి సమయం. నేనంతగా శ్రమ పడతాను కనుక ఇప్పుడు నా జీవితం ఎంతో బాగా ఏర్పరచబడింది. కొన్నిటిని కట్ చేశాను. నిజంగా నన్ను నేను నా పిలుపు ఏదని ముఖ్యంగా నమ్ముతానో దానిపైనే కేంద్రీకరించాను కనుక ఎక్కువ టైం ఉంటుంది గతంలో కంటే. అయితే ఇంకొకటి తెలుసుకున్నాను, దాంతో కొంచెం స్వార్థంగా ఉంటాను. ఎందుకంటే కొంతకాలంగా దాన్ని ఎక్కువగా పొందలేదు. ఇప్పుడు ఎలా అంటే నా టైంతో గందరగోళం చేయకండి. ముప్పై ఐదేళ్ళు వెయిట్ చేశాను కొంచెం సమయం కోసం. నా టైంతో నా ఇష్టం వచ్చింది చేసుకుంటాను. నిజమే, దేవుడు దాన్ని సహించలేడు కనుక నా వేలిని నా సమయం మీద ఉంచాడు అడుగు వేసే ప్రతిసారి. ఒకరోజు గత వారం ప్రార్థన సమయంలో ఉన్నాను. ఓ దేవా, ప్లీజ్ ఈరోజు యూజ్ చేసుకో దేవా, ఈరోజు నా దారిలో ఎవరినైనా ఉంచి సహాయం చేయడానికి. దేవా, నువ్వు నన్ను యూజ్ చేసి సంతోషంగా ఉండలేను ఉపయోగించుకోకుంటే. Thank you దేవా. ప్లాన్ వేసుకున్నాను, షాపింగ్కి వెళుతున్నాను. మొదటి కొట్టుకెళ్ళాను. డింగలింగలింగ్. నువ్వు హాస్పిటల్లో ఉన్నావా? ఓ ఓ మీ భర్త వచ్చి తీసుకెళ్ళలేరా? ఆయనకి ఆఫీస్లో పనులున్నాయా? నువ్వు చాలాసార్లు హాస్పిటల్కి వెళ్ళినందున సెలవులన్నీ అయిపోయాయా? ఓ ఇంటికి ఎలా వెళ్తావు ఇప్పుడు?
కమాన్, నేను చేస్తున్న పనిని ఆపేయాలని అనుకోలేదు. అయితే కాళ్ళు కడగడానికి కమిట్ అయ్యాను. కమాన్, కాళ్ళు కడగడానికి కమిట్ అయ్యాను. నిజం చెప్పాలంటే సవాల్ చేస్తున్నాను, పవిత్రమైన ర్యాంపేజ్కి వెళ్ళి మిమ్మల్ని చిన్న దినచర్యలో ఉంచుకుని చూడండి ఎన్ని సృజనాత్మకమైన విధానాలు ఉంటాయో కాళ్ళు కడగడానికి. గట్టిగా చప్పట్లు కొట్టండి, అర్థం అయ్యేంత వరకు నోరు మూసుకోండి. మీకు చూపిస్తాను ఇది ఒక వివాహంలో ఎలా పనిచేస్తుందో. ఒకరోజు గతవారం రోజంతా పనిచేస్తున్నాను, డేవ్ గోల్ఫ్ ఆడడానికి వెళ్ళారు. అది అలా జరుగుతుంది. నేను ఇంటికి వెళ్ళాను, డిన్నర్ చేశాను. ఆయన ఇంకా డిన్నర్ చేయలేదు. నేను ఆయన కోసం ఎదురు చూస్తున్నాను, వచ్చి నాతో మూవీ చూస్తారని. స్నానం చేయడానికి వెళ్ళారు. అన్నారు, తెలుసా ముందు డిన్నర్ ఏమిటో చూసి తినేసేయాలి అంటే ఆ విధంగా మేము చేస్తాం తెలుసా. నాది నేను తింటాను, ఆయనది ఆయన ఎంచుకుంటారు. ప్రత్యేకంగా ఒకేసారి ఇద్దరు లేకుంటే కనుక నాకు కొంచెం నేను ఆయన డిన్నర్ సెట్ చేయాలనుకున్నాను. సరే, అంతా రెడీ చేశాను. ఆయన వచ్చి ఏం తినాలో చూసుకోవాలనుకున్నారు. ఆయన ఎలా అంటే, ఓ బేబీ ఎంత మంచిదానివి, అన్ని టేబుల్ మీద సర్దాను, తాగడానికి కూడా ఏదో పెట్టాను. ఆయన చేయవలసిందంతా వెళ్ళి కూర్చోవడమే. ఆయన కాళ్లే కడగలేదు, ఆయన తలని కడిగాను, అన్నీ పూర్తిగా చేశాను. అది ఫుల్ డీల్ మీల్ తెలుసా. నాకు మంచిగా అనిపించింది, అంటే గర్వంగా అనిపించే విధానంలో కాదు, కానీ అది మంచిగా అనిపిస్తుంది తెలుసా. ఆ రోజు రాత్రి అంత మంచిగా ఫీల్ అయ్యేదాన్ని కాదు. ఒకవేళ కేవలం అది చేయను అంటే రోజంతా ఆయన గోల్ఫ్ ఆడారు. మీలో ఎవరికి అలాంటి వైఖరి ఉండదని తెలుసు. అంటే తెలుసు మీకు ఉండవలసిందే అలాంటి వైఖరి కాదు. అయితే కొన్నిసార్లు ఇప్పటికీ నాకు ఆ వైఖరులు ఉంటాయి. నాకు తెలుసు మీకు లేవని. అలా చేయరు. కనుక ఉదయాన్నే కాఫీ తాగుతాను, తర్వాత రెండు చిన్న హోల్ గ్రెయిన్ గ్రాహం క్రాకర్ తీసుకుని దాదాపు ఇంతవి, వాటి మీద ఆల్మండ్ బటర్ వేసుకుని కొంచెంగా రా హనీని వేసుకుంటాను. ప్రార్థించేప్పుడు అలా చేస్తాను. కనుక లేచి నా కాఫీ పెట్టుకుంటాను. డేవ్ రెండో ఉదయాన్ని వచ్చారు, త్వరగా వచ్చేసారా అన్నాను. మీరు నా కోసం నా క్రాకర్స్ చేస్తారా ఆయన అన్నారు. అందుకే వచ్చాను.
చూడండి, నిజంగా నిజంగా ఇతరులు మీకు ఎలా చేయాలనుకుంటారో అలానే వారికి చేయండి. మీ ఇంట్లో విషయాలను మార్చివేయవచ్చు మీరు మొదట కొన్ని అడుగులు వేస్తే. నేను అన్నాను మీ ఇంట్లోని విషయాలను మార్చుకోవచ్చును. నేను అన్నాను మీ ఇంట్లోని విషయాలను మార్చివేయవచ్చును అని. నేను టీవీ చూసే వారితోనూ మాట్లాడుతున్నాను అనుకోకండి మిమ్మల్ని చూడలేనని. టీవీని ఆఫ్ కూడా చేసేయకండి, ఎందుకంటే మీకు అవసరమైంది చెప్తున్నాను నేను. ఇప్పుడు ఏమొస్తుందో వినగలను. నేను కానీ అలా చేస్తాను అనుకుంటే, అలా చేస్తే ఆయన నాపై అధికారం చేస్తారు. అలా ఏమాత్రం చేసే అవకాశమే లేదు. అయితే నేను చెప్పగలిగేది ముందుకు సాగి దుఃఖంలో ఉండండి. అవును, అన్ని విధాలా ట్రై చేశాను, చెప్పగలను ఈ ఒక్క విధానంలోనే అది పనిచేస్తుంది. అది మనకు ఏ మేలుని చేస్తుందని ప్రతివారం వచ్చి మెత్తని ప్యూజ్లో కూర్చోవడం వలన, చర్చిని వదిలి ఇంటికెళ్లే దారిలో కుటుంబంతో పోట్లాడుతుంటే, ఇంటికి వెళ్ళి మధ్యాహ్నం అంతా మీపై మీరు జాలిపడ్డం, అందరూ మీరు చేయాలనుకున్నది చేయడం లేదు కనుక. ఆల్ రైట్, యోహాను పదమూడుని చూద్దాం. మంచిగా ప్రవర్తిస్తాను. తాను ఈ లోకము నుండి తండ్రి వద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడే లోకంలో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించును. ఆయన వారికి కాళ్ళు కడగడం ఎలానో నేర్పించబోతున్నాడు. నేను మీకు చేయగల ఉత్తమమైంది ఇదే. వారు భోజనం చేయుచుండగా ఆయన్ను అప్పగింపవలనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను కనుక తండ్రి తన చేతికి సమస్తము అప్పగించెననియు తాను దేవుని వద్ద నుండి బయలుదేరి వచ్చిననియు దేవుని వద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి లేచి పైవస్త్రం అవతల పెట్టి ఒక తువాలు తీసుకుని నడుమును కట్టుకుని ఆ గదిలో అంతా ఆశ్చర్యపోయారు. ఈయన ఏం చేస్తున్నాడు? అంతట పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదాలను కడుగుటకు తాను కట్టుకుని ఉన్న తువాలతో తుడుచుటకును మొదలుపెట్టెను. ఆయన సీమోను పేతురు వద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదవా అని ఆయనతో అన్ను. నేను అర్థం చేసుకోగలను అతడు ఎందుకు అలా ఫీల్ అయ్యాడో. అది పేతురు నుంచి మంచి స్పందన అనుకుంటాను. అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు కానీ ఇక మీదట తెలుసుకుందువని అతనితో చెప్పగా పేతురు, నీవెన్నడూ నా పాదములు కడగరాదు అన్ను. కాళ్ళు ఎలా కడగాలో నేర్చుకోవడమే కాదు, ఎవరైనా కడగడానికి వస్తే ఎలా అంగీకరించాలో కూడా తెలుసుకోవాలి. కమాన్, పైన ఉన్న వారిని చూస్తున్నాను. నాకు తెలిసి అక్కడ పైన ఉన్నారని మీకు బోధిస్తున్నాను. పేతురు అన్నాడు, నీవెన్నడూ నా పాదములు కడగరాదు అని. అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు అన్ను, నాలో నీకు సహవాసము లేదు అనేను. ఏమిటో చెప్తాను. నా జీవితంలో ఒక సైడ్ సంబంధాలనే పొందాను. ప్రజలు నన్ను యూజ్ చేసుకున్నారు. వాళ్ళు తీసుకుని తిరిగి ఏమీ ఉంచలేదు. ఐదేళ్ల క్రితం దాంతో విసిగిపోయాను. అనుకున్నాను, ఉంటే అసలైన ఫ్రెండ్స్ ఉండాలి, లేదా వద్దు. తీసుకునే వాళ్ళతో అంటి పెట్టుకుని ఉండను, యూజ్ చేసుకునే వాళ్ళతో అసలు ఉండను. వాళ్లతో ఉండి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను, వారికి మాదిరిగా ఉంటాను. అయితే నిజమైన సంబంధం ఏమీ ఉండదో ఒకవేళ చేయడం లేకుంటే. అందుకనే ప్రేమ అనేది థియరీ కాదు, మాట కాదు, ప్రసంగం కాదు. అందరూ విని ఆమేన్ చెప్పడానికి తర్వాత ఇంటికి వెళ్ళి ఏమీ చేయకపోవడం. సంఘం ఎన్నడైనా మనం ఏమైనా పొందితే మనం దీన్నే పొందాలి. అర్థమైందా? దీన్ని అర్థం చేసుకోవాలి మనం. అంతేకాని కేవలం ఆమేన్ కాదు. బాయ్ సిస్టర్ జాయ్స్ ఖచ్చితంగా ఈ మంచి సందేశాన్ని బోధించింది కాదు. దీన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి ఇలా అనడం ఆరంభించాలి, my God, నాకు సహాయం కావాలి, నేర్పించండి. ప్రేమ మీద దొరికిన ప్రతి పుస్తకం చదవండి. బైబిల్లో ప్రేమను గురించి, ఇతరులకు సహాయం చేయడం, దాసునుగా ఉండడం గురించిన ప్రతి వచనాన్ని వెలికి తీసి వ్రాసుకోండి. కంప్యూటర్ని యూజ్ చేయకండి, అది మీలోకి బాగా వెళ్తుంది. కూర్చుని అలా చేస్తే దానికి టైం పడుతుంది. వాటిని అధ్యయనం చేయండి. అధ్యయనం, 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 అధ్యయనం. నేను ఇప్పటికీ క్రమంగా ప్రేమ నడకను గురించి అధ్యయనం చేస్తాను. ఆ పని పదిహేనేళ్ల నుంచి చేస్తున్నా. మీకు చెప్పగలను, నాకు అపవాదితో అంత కష్టం ఉండదు ఇప్పుడు ప్రేమలో గొప్పగా ఉంటున్నందున. నేను ఆధ్యాత్మిక యుద్ధపు సెమినార్కి వెళ్ళినప్పటికంటే ప్రతి వారం. అయితే చాలామంది అంటే నచ్చేది కాదు ప్రేమించడం తప్ప. కనీసం నేను విశ్వాసంగా ఉన్నాను. నేను నేర్చుకున్నది ఒకటి ఉంది. మీరు ఒక సేవకుడైతే లేదా పరిచారకుడు కావాలనుకున్నా, వాక్యాన్ని బోధించాలనుకున్నా, పాడబోతున్నారా, లేదా ప్రజల ముందు ఏమైనా చేస్తారని మీకు చెప్పాలనుకున్నది ఒకటి ఉంది. ప్రజల ముందు మీరేం చేస్తారన్న దానికంత విలువ ఉండదు. దాన్ని ఇంటి వద్ద మూసిన తలుపుల వెనుక జీవించకుంటే.
మీకు అభిషేకం ఉండదు, మీ జీవితం పైన శక్తి ఉండదు, మీరు చేసేది ప్రభావం చూపదు లేదా ఎవరిని బాధించదు. మీరు ప్రైవేట్ జీవితాన్ని జీవించకుంటే దేవుని ముందు మీరు నమ్మే ప్రతిదాన్ని చేసి చూపిస్తారు అని కేవలం చెప్తేనే సరిపోదు. శక్తి కావాలనుకుంటే మీరు అసలైన డీల్గా ఉండాలి. ఆమేన్. తెలుసా, నాకు జీవితం ఉంది అంటే నేను కేవలం ఆ బాక్స్లో టీవీలో జీవించను. నాకు జీవితం ఉంది, పది మంది గ్రాండ్ చిల్డ్రన్, నలుగురు పెద్ద పిల్లలు, ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు అల్లుళ్ళు, ఒక భర్త. దానికి తోడు బోధకురాలిని కావడంతో నా జీవితంలో దేవుని పిలుపుని నెరవేరుస్తున్న ఒక భార్యని, తల్లిని, అమ్మమ్మని. మా అమ్మ ఆంటీ ఇద్దరికీ ఎనభై ఏళ్ళు వచ్చాయి. నా తండ్రి మరణించారు, అంకులు కూడా. కనుక నాకు వారిద్దరిని చూసుకునే బాధ్యత ఉంది. కనుక తెలుసా, ఎన్నో విషయాల కలయికను, ఒక తల్లిని, ఆంటీని, తెలుసా ఒక కూతుర్ని, ఫలానా ఫలానా. నేను ఆ బాధ్యత నుండి దూరం కాలేను. కేవలం నేను టీవీలో వస్తున్నందున నేను వేల మంది ప్రజల ముందు నిల్చుంటాను. ఎన్నో ఎన్నో వేల మంది ప్రజల ముందు నా పిక్చర్ ప్రతి చోట ఉంటుంది. దేవుడు అంటాడు, గుడ్, కొన్ని కాళ్ళు కడిగి మౌనంగా ఉండు. మీ అందరికీ నేను బాగా తెలుసు. తెలుసుకోవడానికి ఏమనంటే జంభాలు పలకడం లేదని చెప్తున్నాను. దాదాపు విసుగుతో చనిపోయాను చివరికి నేను ఇది అర్థం చేసుకోవడానికి ముందు. ఎందుకంటే దాసుడుగా ఉండి పోరాడతాం, దాన్ని పోరాడతాం. మన శరీరంలోని ఏది దాన్ని చేయాలనుకోద్దు. బైబిల్ చెప్తుంది సమయంలోనూ బయట త్వరపడమని. సౌకర్యంగా ఉన్నా లేకున్నా, ఎప్పుడు మంచిగా ఫీల్ అవుతుందో ఎప్పుడు కాదో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఇక్కడ ఉంది. మనం ఎన్నో అవకాశాలను వదిలివేస్తాము. మనం ఆ అవకాశాలను చూడము, అవి బరువు అని అనుకుంటాం, వాళ్ళు ఆటంకాలు అనుకుంటాం. యేసు చేసిన ప్రతి అద్భుతం ఆయన ఎక్కడికో వెళ్ళే మార్గంలోనే చేశాడు, ఎవరో ఒకరి చేత అడ్డుకోబడి. కమాన్.
నాకు తెలీదు మన బుర్రలు ఎక్కడ ఉంటాయో ఎల్లప్పుడూ. అయితే ఖచ్చితంగా ఎక్కువ గమనం ఉంచం మన చుట్టూ జరుగుతున్న దాని మీద. అంటే ప్రజలు విచారంలో ఉంటారు, ఒంటరిగా తప్పిపోయి గాయపడుతూ దుఃఖంలో ఉన్నారు. మీరు ప్రార్థించి దేవుని మీ పరిచర్య ఏమిటో అడగనవసరం లేదు. నేను మీకు ఒకటి ఇస్తున్నాను. ఇంకెన్నడూ అనకండి దేవుడు నాకు చెప్తే ఎంత బాగుంటుంది నా పరిచర్య ఏమిటో అని. ప్రజలు అలా అనడం విని ఎంతో విసిగిపోయాను. ఏమంటే దానివల్ల పదిహేను ఇరవై ఏళ్ళు మిగిలేవని. దేవుడు ఏం చేయాలో చూపిస్తే బాగుంటుంది. ఎంతో కన్ఫ్యూజ్డ్గా ఉన్నా, ఇక్కడ ఎందుకున్నానో తెలియదు. ప్యూని వేడిగా ఉంచడానికి మాత్రం కాదు. కమాన్, మనందరం ఇంత లావు క్రిస్టియన్స్ లా ఉంటాం. లోపల లోపల గురించి అన్నాను, బాధ పెట్టాలని కాదు, మన ప్రాణాల గురించి అంటున్నాను. వాక్యంతో ఎంతో లావుగా అయ్యాయని, వాక్యం పొందామని, వాక్యాన్ని వాక్యాన్ని వాక్యాన్ని. ఎక్కడికి వెళ్తున్నావు సిస్టర్? చర్చికి ఏదైనా వాక్యాన్ని పొందడానికి, ఆశీర్వాదాన్ని పొందుతానికి. ఈరోజు వినోదంగా ఉంది. హల్లెలూయా! మీకు తెలుసా సిస్టర్ జోన్స్, ఒకలా నేను వేరే చర్చిని వెతకడం గురించి ఆలోచిస్తున్నా, చెప్తున్నాను. నాకు ఇక్కడ ఎక్కువగా పోషించబడ్డట్లు అనిపించడం లేదు. మీకు తెలుసా, పాస్టర్ నా పక్క నుంచే వెళ్ళాడు గత వారం. షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, మాట్లాడలేదు, ఏం చేయలేదు. మా చిన్నబ్బాయి జానీ హాస్పిటల్లో ఉన్నాడు పోయిన నెల. ఆయన రాలేదు కూడా, ఆయన ఒక పెద్దను పంపించాడు చూడ్డానికి. ఎందుకో తెలుసా? ఎందుకంటే మనం ఎలా అంటే, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, మీరు నన్ను మంచిగా ఫీల్ అయ్యేలా చేయలేదు, మీరు నా కోసం ఏం చేయడం లేదు, నేను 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 నేను. సరే, యేసు ముందుకు సాగి ఇలా అంటాడు. పన్నెండవ వచనం, వారి పాదములు కడిగి తనపై వస్త్రం వేసుకొని మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా అనేను. బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడను ప్రభువును కనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును అది మీ కర్తవ్యం, మీరు తప్పనిసరిగా చేయవలసింది. ఒకరి పాదములను ఒకరు కడుగ వలసినది.
నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడినవాడు తన్ను పంపిన వానికంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వేరుగా చెప్పాలంటే ఆయన అంటున్నాడు, నేను అలా చేయగలిగితే మీరు చేయగలరు, నేను అది మంచిగా చేయలేకపోతే మీరు ఆ పని బాగా చేయలేరు. తర్వాత పదిహేడవ వచనం నాకు ఇష్టం, అది నన్ను అంచున నిలబెడుతుంది. ఎందుకంటే చూడండి, అంత సంతోషమైన క్రిస్టియన్గా లేను గతంలో. నన్ను సంతోషంగా ఉంచడానికి శ్రమపడ్డాను, చివరికి అసంతోషంగా ఉండడంతో విసిగిపోయాను. చివరికి నేను నన్ను సంతోషపెట్టేవన్నీ పొందాలనుకున్నవన్నీ పొందాను. ఇప్పుడు అవున్నాయి, అయినా సంతోషం లేదు. దేవునికి మొరపెట్టుకోసాగాను, సంతోషంగా ఎందుకు లేను? ఆయన అన్నాడు, నీకు స్వార్థం. ఇప్పుడు పదిహేడో వచనం, ఈ సంగతులు మీరు ఎరుగుదురు కనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు. దాని ప్రకారంగా మీరు ప్రవర్తిస్తే నిజంగా వాటిని చేస్తే ఏం పొందుతారు? ఆశీర్వాదం. <laughs> ఏం పొందుతారు? ఆశీర్వాదం. ఇంకా ఏమిటి? సంతోషం. ఆశీర్వాదం, సంతోషం, ఆశీర్వాదం, సంతోషం, ఆశీర్వాదం, సంతోషం. ఈ సంగతులు మీరు ఎరుగుదురు కనుక వీటిని చేయము. అయితే నేను చెప్పగలను, మీ చిన్న బంగారపు శరీరానికి ఏమవుతుంది? ఈరోజు మీరు విన్న ఈ సందేశం తర్వాత మీరు కానీ అలా చేయకుంటే ఓ బహుశా మీ దుఃఖం పెరుగుతుంది. ఓ నాకు తెలుసు, ప్రజలు అలాంటి విషయాలు చెప్పడం మనకిష్టం ఉండదు. అయితే తెలుసా, యేసు అలా మాట్లాడాడు. ఎందుకు? వారిని ప్రేమించినందున. మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కనుక కోపం తెప్పిస్తాను, అది మీకు సహాయపడితే. నిజంగా నా బోధన ఇలానే ఉంటుంది. దేవుడు నాలో ఉంచింది ఇదే. ఆయన నాకు ఇచ్చిందే నేను చెప్పాలి. మీకు తెలుసు, అదే ప్రేమతో చెప్తానని. దేవుడు నాతో చెప్పనిది ఏదీ మీకు చెప్పను. అయితే అక్కడికి వెళ్ళాను, అలా చేశాను. ఆ సంతోషంగా ఉండే క్రైస్తవులతో విసిగిపోయాను. ఒకవేళ సగం మందికి వారం తర్వాత వారం పడితే గ్రిప్ని తెచ్చుకోండి. ఒక స్త్రీ పాస్టర్ టామీ బార్నెట్ వద్దకు వచ్చి అంది, నేనెంతో కృంగిపోయి ఉన్నాను పాస్టర్, కొంచెం కౌన్సిలింగ్ కావాలి. ఆయన అన్నాడు, ఈ వారం చాలా పనులున్నాయి అన్నాడు. ఈ వారం బహుశా చేయలేను, అయితే మీరు వచ్చే వారం రాగలిగితే చేస్తాను. ఆమె అంది, చూడండి ఈ లోపల నేనేం చేస్తానో నాకు తెలీదు, డిప్రెషన్లో ఉన్నాను, నాకు తెలీదు రాగలనో లేదో. ఆయన అన్నారు, అయితే మీరు ఏం చేయాలో చెప్తాను అన్నారు. నాకు తెలుసు మీరు కుక్కీస్ బాగా చేస్తారని, నేను తిన్నాను, మీరు ఇంటికెళ్ళి కుక్కీస్ చేయండి, వాటిని ఇవ్వండి. ఆమెందా? ఆయన అన్నారు, నా కోసం ఆ పని చేయగలరా? నన్ను నమ్మి అలా చేయగలరా? వారాలు గడిచిపోయాయి, ఆమె ఎన్నడూ తిరిగి రాలేదు. ఒకరోజు ఆయన చర్చి నుంచి బయటకు వెళ్తుంటే ఆమె కనిపించింది ఆయనకి. ఆయన అన్నారు, ఏమైంది, మీరు కౌన్సిలింగ్ కోసం వస్తారనుకున్నాను, డిప్రెషన్లో ఉన్నారన్నారు. ఆమె అంది, ఓ లేదు, కుక్కీస్ చేయడం మొదలుపెట్టాక లేదు. కనుక చెప్తున్నాను, వెళ్ళి కుక్కీస్ చేయండి, కొందరి కాళ్ళు కడగండి, ఎవరినైనా అభినందించండి, చూసి చిరునవ్వు నవ్వండి, హాస్పిటల్ నుంచి ఎవరికైనా లిఫ్ట్ ఇవ్వండి వాళ్ళ ఇంటి వరకు. చూసారా, ఇప్పటికే ఎంతో సంతోషంగా ఉన్నారు, అలా వెంటనే చేయాలని అనుకుంటున్నారు. ఇక్కడ ఒక కార్పొరేట్ విషయం జరుగుతుంది అంటే లైట్లు బ్రైట్గా ఉన్నాయి, బోధన బాగుంది, సంగీతం మధురంగా ఉంది, మీరు ఎలా అంటే అయితే మీరుగా ఇంటికి వెళ్ళే వరకు వెయిట్ చేయండి, ఉదయాన్నే లేచే వరకు చేయండి, మీ హార్మోన్లన్నీ మంచంలోనే ఉంటాయి. ప్రత్యేకంగా కొంచెం వయసు అయి ఉంటే మీరు ఎలా ఉంటారంటే, ఓ యేసు నన్ను కాఫీ కప్పు దగ్గరికి తీసుకెళ్ళు, అక్కడికి వెళ్ళగలిగితే దేవా దయచూపు. కొన్నిసార్లు నా ఉదయాలు అలా ఉన్నప్పుడు డేవ్ అంటారు, ఆయన లేటుగా లేస్తే బాగుండు అయితే అంటారు. ఏమనంటే, నువ్వు కాఫీ పెడుతున్నావా లేదా? నేను కేవలం కాఫీ పెట్టను, అంటే నేను espresso, cappuccinos, half and half పాలు, ఫ్లఫ్ అలా చేస్తా. ఆయన మాట వినకుండా దూరంగా వెళ్ళాలనుకుంటే నాకు కాఫీ పెట్టిస్తావా? తర్వాత కోపం తెప్పించేది కాఫీ పెట్టడం నాకు ఇష్టమైతే ఆయన బొచ్చెడు రూల్స్ చెప్తారు ఎలా చెయ్యాలో. మాతో ట్రావెల్ చేసే వారెవరికైనా తెలుసు నేను చెప్పేది నిజము అని. నేను ఒక పేపర్ టవల్ తీసుకోవాలి, దాన్ని మడిచి తర్వాత ఆయన కప్ని పేపర్ టవల్ మీద పెట్టాలి. Dave mechanical engineer, heating A C ఫీల్డ్లో పనిచేస్తారు. వేడి ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందో తెలుసు, అది ఎక్కడికి వెళ్తుందో ఆయన అలా కోరుకోరు. కనుక కనుక నేను ఎక్కువ పాలు కావాలి, తక్కువైతే నచ్చదు ఆయనకు.
అప్పుడు మీరు ఈ సందేశాన్ని గుర్తుకు తెచ్చుకోవాలి. అప్పుడు మీరు చూడాలి మీరు ఇంకా ఎలా అనగలరా అని. ఆమేన్ సిస్టర్ జాయ్స్. ఈరోజు కాళ్ళు కడుగుతాను. దేవునికి సంబంధించినంత వరకు నిజమైన గొప్పతనం అంటే ఇతరులకు మంచిని చేయడం గురించే. ఇతరుల పట్ల ఎలా ప్రవర్తిస్తామో అది చాలా ముఖ్యం. మనం అలా చేయడానికి ఇష్టపడాలి, ఒకవేళ దానికి త్యాగం చేయాల్సి వచ్చినా. మంచిని చేయడం వల్ల కలిగే చివరి ఫలితం ఆశీర్వదిస్తుంది. యోహాను పదమూడు పదిహేడు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడం గురించి బోధిస్తుంది. ఇలా చెప్తుంది, సంగతులు మీరు ఎరుగుదురు కనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు, సంతోషింతురు. కనుక నిశ్చయించుకోండి ఇతరులకు సహాయం చేసేలా.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.